Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మహేంద్ర దగ్గరికి తిరిగి వచ్చేసిన రిషి వసుధార. రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకొని షాక్ అయిపోయిన దేవయాని శైలేంద్ర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రిషి నిజంగానే రంగారూపంలో ఉన్నది రిషినే అని చెప్పేసి తను నిజాన్ని ఒప్పుకున్నాడా, తిరిగి మళ్ళీ కాలేజ్కి వచ్చేసాడా, ఎండి పదవిలో కూర్చుంటున్నాడా, రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకున్న శైలేంద్ర ఏం చేయబోతున్నాడు, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ఇక రిషిని అయితే వసుధార అయితే అడుగుతుంది, చూడండి రిషి సార్, మనం ఎలాగైనా సరే తిరిగి ఇంటికి వెళ్ళాలి, మీ నాన్నగారిని చూస్తేనైనా సరే మీరు రిషి సార్ అని చెప్పేసి కన్ఫర్మ్ గా ఆయన గుర్తుపడతారు, ఇప్పుడే నిజమేంటో అందరి ముందు బయటపడుతుంది కదా అని చెప్పేసి వస్తారా అడగడంతో ఇక రిషి అయితే తిరిగి రావడానికి అంగీకరిస్తాడు. ఇక దాంతో తర్వాత వస్తారా ఆలోచిస్తుంది. రాధమ్మ దగ్గరికి వెళ్ళి రాధమ్మ నిలదీస్తుంది. చూడండి రాధమ్మ గారు, మీరు నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారని నాకు బాగా అనిపిస్తుంది, నిజమేంటో మీరు నాకు ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందని చెప్పేసి అడుగుతుంది రాధమ్మని వస్తారా. రమ్మ వస్తారా, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నన్ను ఏమీ అడగవద్దు, పనేదో నన్ను చేసుకోనివ్వు, ఇది నీకు ఏదన్నా అనుమానంగా ఉంటే నువ్వు వెళ్ళి ఆ రంగా దగ్గరే మాట్లాడుకో. చూడండి రాధమ్మ గారు, ఆయన అడిగితే ఏ నిజాన్ని చెప్పడం లేదు కదా, కనీసం రిషి సార్ అని చెప్పేసి కన్ఫర్మ్ కూడా చేయడం లేదు, కానీ ఆయన చేసే ప్రతి పనులు కూడా అచ్చం రిషి సార్ లాగే ఉన్నాయి, పేరుకు మాత్రం ఆయన రంగా మీ మనవడు అని చెప్పేసి అంటున్నారు. అని ఒక్కటి రాధమ్మ గారు, మీరు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఈ విషయంలో నేను అసలు వెనకడుగు వేసేది లేదు. మీ దగ్గర నుంచి నేను అసలు నిజాన్ని రాబట్టిన తర్వాతే ఈ రోజు నుంచి నేను ఏం మాట్లాడాలో ఏం చేయాలో ఆలోచిస్తాను. ఎంతకాలం మా అమ్మగారు మీ మనవడు రంగాగానే అని చెప్పేసి అంటున్నారు. అక్కడ చూస్తే ఆ శైలేంద్ర ఏమో కాలేజీని తన సొంతం చేసుకోవాలని ఎన్నో కుట్రలు చేస్తున్నాడు. దాంతో మా జీవితాలు ఏవి కూడా మాకు అనుకూలంగా అస్సలు ఉండవు. తర్వాత మీరు మాకు నిజం చెప్పినా సరే ఎటువంటి ఉపయోగం కూడా అస్సలు ఉండదు బామ్మగారు. ఈ రోజున అసలు ఇంత దారుణం జరుగుతుంది అంటే దానికి కారణం మీరే అవుతారు. ఎందుకంటే మీకు నిజం తెలిసినా సరే చెప్పకుండా సైలెంట్ గా ఉంటున్నారు కాబట్టి నేను మిమ్మల్ని ఎప్పటికీ క్షమించలేకపోవచ్చు. సారీ బామ్మగారు, మీతో నేను ఇంత కఠినంగా మాట్లాడుతున్నందుకు. దయచేసి మీరు మా బాధను అర్థం చేసుకోండి. మీరు ఎంత కోపంలో ఎంత బాధలో ఉన్నారో నాకు కూడా అర్థమవుతుంది. కాకపోతే ఒక్క విషయం, మీరు అసలు ఇంతలా నిజాన్ని దాచిపెట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు చూస్తే ఒక కాలేజీలో చదువుతున్న ఎంతో మంది స్టూడెంట్స్ భవిష్యత్తు కూడా నాశనం అవుతుంది. వాళ్ళ భవిష్యత్తు రోడ్డు మీద పడుతుంది. ఇప్పుడు కానీ నేను నా రిషి సార్ని తిరిగి తీసుకుని వెళ్ళకపోతే కాలేజీలో చాలానే అనర్థాలు జరిగిపోతాయి. ఆ విషయం రిషి సార్కి ఎంత చెప్పినా సరే అర్థం కావడం లేదు. అందుకే మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను, దయచేసి నోరు విప్పి సమాధానం చెప్పండి నాకు. నేను నా రిషి సారే, కానీ రంగాగా ఊళ్ళో వాళ్ళందరి ముందు మీ ముందు ఎందుకు అసలు ఇంత డ్రామా చేస్తున్నారు? నిజమేంటో నాకు తెలియాలి. నిజం తెలిస్తేనే కదా పరిష్కార మార్గం ఏంటో చూసేది. దయచేసి నిజాన్ని చెప్పండి బామ్మగారు అని చెప్పేసాడు. వస్తారా అయితే రాధమ్మకు దండం పెట్టి నిలదీస్తూ బాధపడుతూ చాలా ఎమోషనల్ గా మాట్లాడుతూ ఉంటుంది. వస్తారా మాటలకి రాధమ్మ అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది.
వస్తారా, నన్ను అసలు ఇంత ఇబ్బంది పెడుతున్నావు, సరైతే నీ బాధను చూడలేక నేను నిజాన్ని చెప్పేస్తున్నాను అమ్మా. వాడు రంగా కాదు, నిజంగానే నీ భర్త రిషి. విషయం నాకు నువ్వు ఇక్కడికి వచ్చిన రోజున తెలిసిపోయింది. కాకపోతే నాకు చాలా భయం వేసిందమ్మా, ఎందుకంటే రిషి ఇక్కడికి వచ్చిన రోజున నేను అతనికి మాట ఇచ్చాను. మాట ఇవ్వడమా, అసలేం జరిగిందండి అని చెప్పేసి అంటూ షాక్ అయిపోయిన వస్తారా అడుగుతుంది. చెప్తానమ్మా, అసలు నిజం మొత్తం నీతో చెప్పేస్తాను. కొన్ని రోజుల క్రితం నా మనవడు రంగా చనిపోయాడు. దానికి వాడు చిన్నప్పుడే నాకు దూరం అయిపోయాడు. చాలా సంవత్సరాల తర్వాత తిరిగి నా దగ్గరకు వచ్చాడు. తర్వాత అనుకోని పరిస్థితుల్లో వాడు ప్రాణాలు వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది. సరిగ్గా అప్పుడే ఏ సంబంధం లేని ఈ రిషి మా దగ్గరకు వచ్చాడు. మనవడు లేడని మీరు బాధపడవద్దు, నేను మీకు మనవడిగా ఉంటాను. లేని ఒక అనాథనైపోయిన నాకు ఒక మనిషి వచ్చి నీకు తోడుగా ఉంటానని చెప్పేసి అంటే కాదనకుండా ఎవరుంటారమ్మా. ఇప్పుడు నేను అతన్ని ఎందుకు ఎవరు ఏంటని అడిగే ధైర్యం నాకు రాలేదు, అడగలేని బాధలో ఉన్నాను. టైంలో నాకు ఒక మనిషి ఆసరాగా ఉంటే బాగుండు అనిపించింది. అందుకే అందరికీ కూడా నా మనవడు రంగాగా అందరికీ పరిచయం చేశాను. అంటే చిన్నప్పుడే వాడు తప్పిపోవడం వల్ల వాడు అసలు ఎలా ఉంటాడు అని చెప్పేసి ఊళ్ళో వాళ్ళందరికీ కూడా అసలు తెలియదు. నేను కూడా ఏమి చేయలేక వీడే నా మనవడిగా, సొంత మనవడిగా మనస్ఫూర్తిగా నమ్మాను. ఊళ్ళో వాళ్ళందరికీ కూడా నా మనవడు రంగాగా పరిచయం చేశాను. అందుకనే నువ్వు అడిగిన ప్రతిసారి ఊళ్ళో వాళ్ళందరూ కూడా మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము రంగానే అని చెప్పేసి అంటూ నీతో సమాధానం చెప్పారు. నువ్వు తిరిగి వచ్చిన తర్వాత నాకు అసలేం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు రిషి నా దగ్గరకు వచ్చి, చూడండి బామ్మగారు, నేను ఒక మనిషికి విరోధంగా సాక్ష్యాధారాలన్నీ కూడా సంపాదిస్తున్నాను. తర్వాత నేను అనుకున్నది సాధించాలి అని చెప్పేసి అంటూ నాతో ఏవేవో చెప్పుకుంటూ వచ్చాడు. ఎప్పుడు కూడా నేను ఆ మాటలు అంతగా పట్టించుకోలేదమ్మా. ఎందుకంటే వాడు అసలు ఎవరి గురించి చెప్తున్నాడో, ఎవరి గురించి ఆలోచిస్తున్నాడో అవన్నీ కూడా డీటెయిల్డ్ గా ఎప్పుడు కూడా నాతో చెప్పలేదు. తన గురించి నేను కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకోలేదు. నా కొడుకు చేసిన అప్పులు అలానే నాకున్న బాధ్యతలు అన్ని కూడా తనే నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. నా దగ్గరే ఉంటూ సొంత మనవడుగా, సొంత నానమ్మగా నన్ను చూసుకుంటూ వచ్చాడు. అంటే సొంత మనవడుగా ఉండి సొంత మనవడు కంటే ఎక్కువగా చేసిన వాడిని అసలు వదులుకోవాలని నాకు అస్సలు అనిపించలేదమ్మా. అందుకే నేను కూడా మౌనంగా ఉన్నాను. ఏది ఏమైనా సరే ఈ విషయంలో నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని అనుకోలేదు. అందుకే నేను ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాను. ఈ మాటను కాదని నీకు నిజాన్ని చెప్పలేకపోయాను. కానీ ఈ రోజున నువ్వు బాధపడుతూ ఉంటే అసలు కారణం తెలిస్తే నేను అసలు తట్టుకోలేకపోయాను. అందుకే నీకు నిజాన్ని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. రాధమ్మ మాటల ద్వారా నిజాన్ని తెలుసుకున్న వస్తారైతే ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. రాధమ్మను హక్ చేసుకుని చాలా thank you Radhamma గారు, నిజాన్ని అడిగినంత నిజాన్ని మీరు నిర్భయంగా నాతో చెప్పేశారు. రిషి సార్ ఎలాగైనా సరే అందరి ముందు నేనే రిషిని అని చెప్పేసి బయటపడేలాగా చేస్తాను. రేపు మహేంద్ర మావి దగ్గరికి వెళ్తాం కదా, ఆయన నిజాన్ని బయట పెడతాడు, ఇప్పుడు తెలిసిపోతుంది అని చెప్పేసి అంటూ వస్తారైతే తన మనసుకు ధైర్యం చెప్పుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రిషిని తీసుకుని వస్తారైతే కాలేజ్కి అయితే వెళ్తుంది. ఇక అక్కడ మహేంద్ర అయితే ఉంటాడు. మహేంద్ర ఒక్కసారిగా రిషి వస్తారని చూసి షాక్ అయిపోతాడు. చూస్తున్నది నిజమేనా? నిజంగా ఇది కళ నిజమా? రిషి బ్రతికే ఉన్నాడా? నా కళ్ళ ముందు ఉన్నాడా? అనుపమ అసలు ఇదంతా నిజమేనా అని చెప్పేసి అంటూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు మహేంద్ర. వెంటనే వస్తారా, చూడండి మావయ్య, మీరు ఎక్కువగా ఆవేశపడవద్దు, ఇదంతా కూడా నిజమే. నేను మీ వస్తారా అని మీ కోడల్ని, ఇదిగోండి మీ కొడుకు తిరిగి వచ్చాడు.
మీదట మీరు భయపడవద్దు, బాధపడవద్దు. వెంటనే రిషి అయితే చూడండి మేడం, మీరు ఎందుకు అసలు నన్ను రిషి సార్గా పరిచయం చేస్తున్నారు? నేను రిషిని కాదు రంగాని అని చెప్పేసి నేను మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. మహేంద్ర అనుపమాకైతే అసలు ఏమీ అర్థం కాదు. మహేంద్ర అయితే ఏంటి నాన్న రిషి, నేను రిషిని కాదు రంగాని అని చెప్పేసి అంటున్నావేంటి? కన్న తండ్రి నువ్వు గుర్తుపట్టలేదా? నీ తండ్రి నాన్న నేను అని చెప్పేసి అంటూ మహేంద్ర చాలా ఎమోషనల్ అవుతాడు రిషిని పట్టుకొని. వస్తారైతే చూడండి మావయ్య, మీ కొడుక్కి అసలు ఏదో మెంటల్ పట్టిందిలే, అందుకే అలా మాట్లాడుతున్నాడు. రిషి మాత్రం చాలా కోపంగా చూస్తాడు. వెంటనే వస్తారా చూడండి సార్, మీరు ఎంత కోపంగా చెప్పినా సరే మీరు రిషి సారే అని నాకు తెలుసు. పరిస్థితులు మొత్తం కూడా చేజారిపోయే పరిస్థితి వస్తుంది. మీరు కానీ ఎండి పదవిలో కూర్చోకపోతే ఆ శైలేంద్ర ఖచ్చితంగా కూర్చుంటాడు. తర్వాత మీరే కాదు నేను కూడా అసలు ఏమీ చేయలేను. మీరు ఇప్పటికీ కూడా రంగా రూపంలోనే ఉండి నేను రంగానే రిషిని కాదు అని చెప్పేసి నాటకాలు ఆడతారా, మీ ఇష్టం. ఒక విషయం తెలియదు అనుకుంటా, రాధమ్మ గారు నాకు అసలు నిజం మొత్తం చెప్పేశారు. తన మనవడు రంగా మీరు కాదు అని చెప్పేసి అసలు నిజం నాకు తెలిసిపోయింది. రాధమ్మ గారితో నాకు సంబంధించిన ఒక వ్యక్తికి నేను ఆధారాలన్నీ సేకరిస్తున్నానని చెప్పేసి అసలు నిజం తనతో చెప్పారు కదా, అదేంటో కూడా నాకు తెలుసు. సేకరిస్తున్న సాక్ష్యాధారాలన్నీ కూడా ఎవరి గురించో కాదు, శైలేంద్ర గురించనే నాకు బాగా తెలుసు. ఎందుకు సార్ ముసుగులో గుద్దులాట ఆడతారు? మీదట ఇవన్నీ వదిలేసేయండి సార్, మనందరం కూడా కలిసే ఉందాము. కావాలనుకుంటే మీరు నానమ్మగా ఎంతగానో ప్రేమగా చూసుకుంటున్న ఆ రాధమ్మ గారిని కూడా మనం ఇక్కడికి తీసుకుని వద్దాము, మనమే చూసుకుందాము, ఇంటికి పెద్ద దిక్కుగా ఉంటారు. మీరు మాత్రం నేను రంగాని రిషిని కాదు అని చెప్పేసి ఇలా నాటకాలు ఆడుతూ ఉంటే నేను అస్సలు ఊరుకోను రిషి సార్ ఏంటో వస్తారు చాలా గట్టిగా మాట్లాడటంతో రిషి అయితే సైలెంట్ అయిపోతాడు. మహేంద్ర అయితే ఒక్కసారిగా రిషిని హగ్ చేసుకుని చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక రిషి కూడా మహేంద్రను చూసి ఎమోషనల్ అయిపోయి ఇద్దరు కూడా చాలా ప్రేమగా మాట్లాడుకుంటారు. ఈ లోపల దేవయాని శైలేంద్ర రానే వస్తారు. ఎదురుగా ఉన్న వస్తారా రిషిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మమ్మీ ఇక్కడ అసలేం జరుగుతుంది? అనుపమాని మహేంద్ర మావయ్యే మనోకి కన్న తండ్రి అని చెప్పేసి మనం బ్లాక్ మెయిల్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటే వసుధర ఏంటి రిషిని తిరిగి తీసుకుని వచ్చేసింది. ఇప్పుడు ఎండి పదవికి ఎసరు పడినట్టే కదా, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పటికి అసలు నిజాలు తెలిసిపోయి వచ్చాడా లేకపోతే తెలియకుండానే వచ్చాడా? ఏం చేయాలి మమ్మీ అని చెప్పేసి అంటూ శైలేంద్ర దేవి అని ఇద్దరు కూడా స్టన్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అనేది. ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.